వైసీపీ వాళ్ళు సహాయక చర్యల్లో టీడీపీ ఫెయిల్ అయింది అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
ఉత్తి మాటలు అన్ని ఉత్తి మాటలు. వాళ్ళు ఎక్కడో కూర్చొని చెప్పడం కాదు, ఇక్కడ నీళ్ళలో దిగి చెప్పాలి, చూసి చెప్పాలి. అంతేగాని ఎక్కడో కూర్చొని మాట్లాడడం అది రాంగ్, అది తప్పు. అది ఏంటి, ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇలా వరద రాకముందు మా టీడీపీ ప్రభుత్వం వచ్చింది, దేవుడే పంపించాడా అన్నట్టు ఉంది. అదే వైసీపీ ప్రభుత్వం ఉంటే ఏమైపోయేవాళ్ళు, ఇళ్ళతో పాటు జనాలు కూడా అయిపోయారు.
జగన్ ఉంటే, ఒకవేళ జగన్ ఉంటే ఇప్పుడు ఎలా ఉండేది అంటారు?
ఇల్లు ఎలా మునిగిపోయా జనాలు కూడా అలా మునిగిపోయి ఉండేవాళ్ళు. అది
బాబు గారు ఇప్పుడు సహాయక చర్యలు ఎలా అందిస్తున్నారు?
చాలా దగ్గరగా ఏదో ఇంటి పక్కన మనిషి అందించినట్టు ఉందమ్మా. అది ఇంటి పక్కన మనిషి అందించినట్టు ఆయన అందించండి అని ఆయన ఆదేశాలు ఇస్తున్నారు. ఇక్కడ అధికారులు కూడా అలాగే పనిచేస్తున్నారు. అధికారులు కూడా దగ్గరుండి ఏం కావాలమ్మా తీసుకోండి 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 అని బతిమలాడుతున్నారు. వాళ్ళు బతిమలాడుతుంటే ఎప్పుడు చూడలేదు మేము. ఏ అధికారి అయినా సరే, పోలీస్ అయినా సరే, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, ఏమైనా కావాలంటే తక్షణమే చేతికి అందించి తీసుకోండి, అది తీసుకోండి అమ్మా తీసుకోండి, నేను ఇంట్లో తీసుకెళ్ళి పిల్లలు తినిపించండి, నేను బిస్కెట్లు, పాలు, పులిహోర ప్యాకెట్లు, బిర్యానీ ప్యాకెట్లు పైన నుంచి వచ్చినాయి అన్నీ ఇస్తున్నారు. బాగా రాత్రి 11 వరకు వచ్చారు. ఒకటి కాదు, పొద్దున్న తెల్లారు 6 కాడ నుంచి రాత్రి 11 వరకు ఆహారం మొదలుతుందండి. అవును,
ప్రభుత్వం క్లీనింగ్ అనేది ఎలా చేపిస్తుందండి? ప్రభుత్వం క్లీనింగ్ అనేది ఎలా చేపిస్తుంది?
క్లీనింగ్ అసలు ఇది వరదలు వచ్చాయా లేదా అన్నట్టు ఉంది. అంటే ఓకే, ఇలా వరద వచ్చి వెళ్ళిపోయింది, అలా క్లీన్ కూడా అయిపోయిందమ్మా.
అంటే త్వరగా రెస్పాండ్ అయ్యి బాగా చేపించారు బాబు గారు.
బాగా చేశారు. వెనక నుంచి అధికార యంత్రాంగం దగ్గరుండి మొత్తం క్లీన్ చేపించడం కానీ ఏ చేయడం కానీ, ఒక చెత్త పడితే నిమిషాల్లో చెత్త ఎత్తుకొని వెళ్ళిపోయేటట్టు మనుషులు పక్కన నుంచుంటున్నారు. ఎక్కడెక్కడి నుంచో ఊర్ల నుంచి అధికారులను పిలిపించి విజయవాడలో నిలబెట్టిన సీఎం గారికి మా ధన్యవాదాలు, మా కృతజ్ఞతలు, మా దండాలు ఆయనకి.
అంటే బాబు గారికి నిద్ర పట్టక ప్రెస్ మీట్లు పెట్టి ఫోటోలకి ఫోజులు ఇచ్చి ఇలా చేస్తున్నారు అని వైసీపీ వాళ్ళు అంటున్నారు, దానికి మీరు ఏమంటారు?
మీ మీడియాయే చూపిస్తుంది కదమ్మా, మీ ప్రజలు చెప్పడం మాయ మాటలు చెప్పడం కాదు కదా, మీ మీడియాయే వీడియోల ద్వారా చూపిస్తుంది. ఏ ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, ఏ సీఎం ఎలా పనిచేస్తున్నారు, ఏ ఎమ్మెల్యే ఎలా పనిచేస్తున్నారు అని ప్రభుత్వం మీ మీడియావే చూపిస్తుంది. మీ మీడియా గొప్పతనం కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఎంత కష్టపడుతున్నారని చూసి తీసుకెళ్లి అధికారులు అప్పచెప్తున్నారు, అధికారులు చూస్తున్నారు, అధికారులు కూడా కష్టపడుతున్నారు అని సీఎం చూపిస్తున్నారు. సీఎం చూసేది చేసేది ప్రజలు కష్టపడేది అంతా ప్రతిపక్షాలు చూస్తున్నాయి.
ఇలా ఏ సీఎం అయినా
వాళ్ళకి ఏం చేయాలో బుర్ర పనిచేయక వాళ్ళు ఏం మాట్లాడాలో అర్థం కాక ఏదోదో చెప్పేస్తున్నారు. కూర్చొని పులిహార మాటలు చెప్తున్నారు.
ఇలా.
పులిహార కూడా పంచట్లేదు కానీ పులిహార మాటలు మాటకి బాగా చెప్తున్నారు.
అమ్మాయి, ఈ వరదలకి బాబు గారి పనితీరు మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందమ్మా, చాలా బాగా చేశారు ఆయన. లేకపోతే మేమేమైపోయేవాళ్ళము.
మరి ఆయన ప్రజల్ని ఎలా ఆదుకుంటున్నారు?
చాలా బాగా ఆదుకుంటున్నాడు, చాలా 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 బాగా ఆదుకుంటున్నాడు ఆయన.
అంటే మీకు సరుకులు కానివ్వండి, నిత్యావసర వస్తువులు కానివ్వండి,
ప్రతి ఒక్కటి మాకు అందుతుంది.
ఫుడ్ కానివ్వండి, అన్ని టైం టు టైం అందుతున్నాయా?
ఆ టైంకి మందులు ఇచ్చారు, మాకు పులిహారలు పంచుతున్నారు, పలావులు పంచుతున్నారు, పాల ప్యాకెట్లు ఇచ్చారు, వాటర్ ఇస్తున్నారు.
అన్నీ బాగా జరుగుతున్నాయి ఆయన వల్ల. ఆయన ఉండబట్టి ఇవాళ మేము రోడ్డు మీద ఉంచొని మీకు సమాధానం చెప్పగలుగుతున్నాం.
క్లీనింగ్ అనేది వాటర్ తీసేయడం కానివ్వండి, వీటన్నిటిలో బాగా చేపిస్తున్నారు అమ్మ త్వరగా?
బాగా చేపిస్తున్నారు. ఇంకా మాకు రాలేదు, వస్తారు. మా అపార్ట్మెంట్లో కిందంతా బాగా చేయలే, ఇంకా ఇవాళ సరే రేపు చేస్తారని అన్నారు. అది బాగుందమ్మా.
ఒకవేళ జగన్ గారు ఉంటే ఎలా ఉండేది అంటారు?
ఊడ్చుకొని పోయేవాళ్ళం అందరం. జగన్ గారు ఉంటే మాత్రం ఊడ్చుకొని పోయేవాళ్ళమేనమ్మా. ఈయన ఉండబట్టే ఇప్పుడు ఈ రోడ్డు మీద నుంచొని ఇచ్చే రేషన్ కోసం నిలబడగలుగుతున్నాము. ఆయన జగన్ గారు ఉంటే మాత్రం రోడ్డు మీద ఊడ్చుకొని పోయేవాళ్ళు, దిక్కు వాళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు. అదమ్మా చంద్రబాబు మాట మాత్రం కోటి దండాలు పెడుతున్నాం.
మరి బాబు గారు ఇవన్నీ చేస్తున్నారు అంటున్నారు, వైసీపీ వాళ్ళు వచ్చేసి బాబు గారి మీద చాలా విమర్శలు చేస్తున్నారు, దానికి మీరు ఏమంటారు?
అది చాలా తప్పు అంటాం మేము. ఈయన ఆయన్ని వీళ్ళు విమర్శించడం చాలా తప్పు. వాళ్ళు చేయపోగా చేసే వాళ్ళని తప్పు పట్టడం చాలా తప్పు. అది మాకు తెలిసి ఆయన దేవుళ్ళ చేస్తున్నాడు. దేవుడు కూడా ఆదుకుంటాడు, ఆదుకోడు. ఈ టైంలో మాత్రం chandrababunaidu గారు మాత్రం బాగా ఆదుకుంటాడు.
ఇలా ఏ సీఎం అయినా తిరిగారా అమ్మా?
లేదు, మాకు తెలిసి నాకు వచ్చాక ఏ సీఎం జరగదు రోడ్డు ఎమ్మటి.
ఇలా మరి ఏ సీఎం అయినా చేశారా?
లేదమ్మా, ఈ సీఎం చేసినట్టు ఏ సీఎం చేయలే, ఇది చేస్తారో కూడా లేదు.
కరెంటు అవి అన్ని బాగానే ఉన్నాయా మీకు?
అన్నీ బాగానే ఉండయమ్మా.
పవర్ సప్లై అన్ని బాగానే వస్తున్నాయా?
బాగానే ఉంది.